హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఏంటి అడ్వాన్స్గా చెప్తున్నావు సంధ్య న్యూ ఇయర్తో అనుకోవద్దు, ఎందుకంటే నేను ముగ్గు వేసేటప్పటికి అది అడ్వాన్స్గా అనమాట. అందుకని అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాను. ఇంకా ఈ రోజు అయితే మా ఇంటి ముందు ముగ్గు ఇలా వేసుకున్నాను సింపుల్గా. ముగ్గుల విషయానికి వస్తే చిన్నప్పుడు ఎలా ఉండేది అంటే మనం ముగ్గు వేసిన తర్వాత చుట్టుపక్కల ముగ్గులు ఎలా ఉన్నాయని చెప్పేసి ప్రత్యేకించి టైం కేటాయించుకొని మళ్ళీ నైట్ అయితే నైట్ అన్నీ చూసుకుంటూ వచ్చేవాళ్ళం. అంటే అప్పటికి ఇంత టచ్ ఫోన్స్ అవి మన చిన్నప్పుడైతే లేవు, కీప్యాడ్ ఫోన్లు అలా ఉండేవన్నమాట. అంతగా మనకి ఫొటోస్ అవి కాదు, అందరింట్లో బాగా చూసి వచ్చేవాళ్ళం. అది కాస్త అయిన తర్వాత ఏంటంటే ఉదయం అప్పుడు అవ్వలేదంటే ఉదయం వెళ్ళి చూసేవాళ్ళం అనమాట. ఎవరు ముగ్గు ఎలా వేశారు ఏంటి అనేది చెప్పుకోవడానికి అని లెక్కలో చూసేవాళ్ళం. ఇంకా అది అయిపోయిన తర్వాత నా ముగ్గు అయితే ఈరోజు ఇలా కంప్లీట్ చేశానండి. అంటే ముగ్గు ఒకటే వేసుకుంటే కాదు, ద్వారబంధానికి పసుపు కుంకుమ వేసి వేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ నేను ద్వారబంధానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి అప్పుడు ఇంటి ముగ్గు అనేది వేసుకున్నాను. కాకపోతే ముగ్గు ఏంటంటే మాకు ఈ గచ్చులు కూడా సరిగ్గా కనిపించకపోతే పసుపు వేసి అలికేసి అప్పుడు ముగ్గు అనేది వేసుకున్నాను. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ టైం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అడ్వాన్స్గా చెప్పాను, ఇప్పుడు మామూలుగా హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పేద్దాం. అంటే కేక్ కట్ చేసినప్పుడు డైరెక్ట్ వాయిసే పెడదాం అనుకున్నా, కానీ మా హస్బెండ్ ఎంత చెప్పినా వెనుక పుష్ప 2 మూవీ వేశారనమాట. అది 11:30 నుంచి చూస్తూనే ఉన్నారు, షాప్ నుంచి వచ్చి నుంచి అది ఆపట్లేదు. అదేంటంటే ఆ సౌండ్స్కి ఆ మాటలు కానీ ఏదైనా పడితే కనుక నాకు కాపీ రైట్స్ పడిపోతాయని చెప్పేసి ఆపితే వద్దు ఆపొద్దు అని అన్నారు. అందుకే నేను అలా తల పట్టుకున్నాను అనమాట. చెప్పితే వినట్లేదు, పెద్ద సౌండ్ పెడుతున్నారు అని చెప్పేసి పార్టీ అంటే ఇలాగా ఉండాలి అది ఇది అని అన్నారు. ఇంకా మా వాడైతే నేనే కట్ చేస్తాను నేనే కట్ చేస్తాను అన్నాడు. పార్టీ పార్టీ ఇది ఎంసీఎల్తో అందరూ పాట అయితే పాడుతున్నారు. మొత్తానికి టైం అయిపోయింది. కట్ చేసి అంటే బయట క్రాకర్స్ కాల్చినప్పుడు టైం అవుతుంది, ఖచ్చితంగా ఎవరో ఒకరు పేల్చుతారు, అప్పుడు టైం అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు స్టార్ట్ అయిందని చెప్పేసి మొత్తానికి అయితే కేక్ అయితే కట్ చేసామండి. అంటే నలుగురే ఉన్నాము, ఎవరు లేరు. లాస్ట్ ఇయర్ మా అక్క అలాగే మా లహరి తేజు ఉండేవాళ్ళు, అందరం చక్కగా చేసుకున్నాం. ఈ రైతు వాళ్ళు లేరనమాట, మేము నలుగురే ఉన్నాం. ఇంకా మా నలుగురికి అంటే ఏ సెలబ్రేషన్ అనేది అందరూ ఉంటేనే అది సెలబ్రేషన్లా ఉంటుంది. అంటే మన ఫ్యామిలీ ఉన్న వాళ్ళు సెలబ్రేషన్ చేసుకున్నా కూడా మనకి తెలిసిన వాళ్ళు కానీ మన బంధువులు కానీ పక్కన ఉంటేనే ఆ ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కొంచెం ఉన్న వాళ్ళం తక్కువ మంది, ఒక 8 మంది ఎంతమంది ఉన్నాము, ఎక్కువ మంది అయితే లేము, కానీ బాగా ఎంజాయ్ చేసాం లాస్ట్ ఇయర్. కేక్ అన్ని కట్టి నేను కనీసం తమ్లైన్కైనా నాకు ఒక ఫోటోని కేక్ తీసుకొని ఇవ్వాలి కదా అంటే ఈ లోపు కేక్ తీసేయడం, కట్ చేసేయడం, అన్నీ అయిపోవడం, అన్నీ అయిపోయి అంటే చూడండి ఎప్పుడో వాసిపోయినట్టు ఆకలి సపా సపా చేస్తారు. దానికి తోడు ఎందుకు ఫోటో తీయలేదు, నా కేక్ అతను నేను తెచ్చేటప్పుడు అది పడిపోయింది అనమాట. పడిపోవడం వల్ల ఆ ప్లేట్ నుంచి కొంచెం సెపరేట్ అయింది. అందుకని చెప్పేసి ఇంకా కట్ చేసేట్టు మూతికి రాసుకొని ఎంత ఇదిగా తింటున్నారు ఒక్కొక్కరు. సరే అని చెప్పేసి వదిలేసాను, వాళ్ళ ఇష్టం, ఇంకా న్యూ ఇయర్ రోజు కదా వాళ్ళు ఎలా తింటే అలా తిన్నాయి అని చెప్పేసి. ఇగోండి కేక్ అయితే ఇలా అయిపోయింది మొత్తానికి, చిందరవందర చేసేసి హ్యాపీ న్యూ ఇయర్ అయితే అయిపోయిందండి. అంటే ఇది మన పండుగ కాదు యాక్చువల్గా, పిల్లల కోసం అని చెప్పేసి కేక్ కట్ చేయడం తప్ప మన సరదా కోసం అయితే ఏం కాదు. పిల్లలకి అందరూ కట్ చేస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ అది చెప్తారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి కేక్ కట్ చేస్తున్నాం అంతే. అంటే మనకెప్పుడు మనకు మన పండుగ అయితే కాదు, వాళ్ళ తీరు ప్రకారంగా పిల్లల సరదా కోసం అని చెప్పి హ్యాపీ న్యూ ఇయర్ చేయడమే తప్ప మనకైతే మన పండుగ కాదు. అందుకని చెప్పేసి ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ అయినప్పటికీ 12:30 అయింది. ఇంకా సరే ఇలా కొంచెంసేపు అయిందనేసి బయట క్రాకర్స్ అయితే కాల్పిస్తున్నారు అనమాట. చాలా మంది మీరే వినియండి.
కాలుస్తాను డైలీ.
అయిపోయిందా? అయిపోయినట్టుంది,
పేల్చు పేల్చు.
అయిపోయింది. ఇంకేం పేల్చు మరి బెటర్.
వస్తుంది మళ్ళీ ఇంకో షార్ట్ పెడతా రాగు. మనం వెలిగిద్దామేంటి?
ఎందుకు వద్దు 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 వద్దు, ఇప్పుడు ఆ బజార్ అంతా తీయకండి. క్రాకర్స్ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి నాకు ఈ పుష్ప 2 మూవీలో అంటే ఫ్యాను ఏసీ ఇవన్నీ పక్కన పెట్టండి. ఈ సాంగ్ మీకు మొన్న కూడా చెప్పాను, సినిమాకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. యాక్చువల్గా బాగా ఉదయం నుంచి వేరే వేరే పనుల వల్ల బాగా టైర్డ్ అయిపోయాను, పడుకుని పోదాం అనుకున్నాను. లేదు ఇతను అన్నారు నీకు ఇష్టమైన పాట వస్తుంది కదా, ఈ పాట చూసి పడుకుందులే అని అంటే ఇంక అప్పుడైతే ఉండిపోయాను అనమాట. ఇంకా కేక్ అది విషయానికి వస్తే మన కల్చర్ కాదు అసలు. చాలా మంది ఏంటంటే ఇప్పుడు నలుగురు, ఇప్పుడు వేరే మా పాపకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కేక్ కట్ చేసుకుంటే మేము కట్ చేయలేదు, ఇది వేరే వేరే స్టోరీ వస్తుంది, వాళ్ళ మనసు నొప్పించకూడదని చెప్పి కేక్ కట్ చేయించాను తప్ప మనకైతే అంత మన ట్రెడిషనల్ కాదు, మన పండుగ కాదు. అంటే మన పండుగ వేరు, ఇది న్యూ ఇయర్ అనేది ఇంకా వేరనమాట. ఇంకా అందరికీ కూడా అప్పుడు కాలమే బాగుండేదండి. అంటే ఏ పండుగ వచ్చినా ఏదొచ్చినా ఫోన్లో మెసేజ్ పెట్టడం కాక ఫోన్ చేసి విషెస్ కూడా చెప్పేవారు. రాను రాను ఫోన్ చేసి విషెస్ చెప్పారు. ఆ తర్వాత ఏమొచ్చి వాట్సాప్లో షేరింగ్లు అవుతున్నాయి. ఇంకా ఆ తర్వాత అది కూడా ఉంటుందో ఉండదో తెలియదు అనమాట. అలా అయిపోయింది ఇప్పుడు సిచ్యువేషన్. ఇంకా పాట కూడా చాలా లెంత్ ఎక్కువ కదా, నాకు ఈ పాట చాలా చాలా ఇష్టం. మా హ్యాపీ న్యూ ఇయర్ నైట్ అయితే ఇలా గడిచిందనమాట. పార్టీ మా ఇంట్లో నలుగురితో మా పార్టీ ఇలా అయ్యింది. పుష్ప 2 మూవీతోని అలాగే ఒక సింగిల్ కేక్తోని చక్కగా మా నలుగురం అయితే చేసుకున్నాం. నలుగురితో పాటు ఇంకొక ఇద్దరు ఉంటే బాగుండు కొంచెం అల్లరా కేక్లా పెట్టడానికి. మా ఇంట్లో ఉన్న వాళ్ళు నేను మా సన్ని తప్ప ఇంకెవరు అంతగా అల్లరి చేయరు. ఏదో ఈసారి మా ఆయన అనుకుంటాను, నేను కెమెరా అప్పుడు ఆన్ చేశానని అనుకోలేదు, అతను ఆఫ్లోనే ఉంది అనుకున్నారు. ఇంకా టైం ఉంది కదా అప్పుడు ఆన్ చేయదు అనుకున్నారు. అప్పుడు నాని సినిమాలో ఉంటుంది కదా let's do party అని సాంగ్ అయితే పాట అయితే పార్టీ పార్టీ అని చెప్పేసి అడిగి అది అయ్యిందనమాట. అది చిన్న సిచ్యువేషన్, లేకపోతే అతను కూడా చాలా సైలెంట్. మీ సినిమా మొత్తానికి నాకు ఈ ఒక్క సీన్ చాలా చాలా బాధ అనిపిస్తుంది.
అంటే ఆడపిల్ల మగపిల్లడి వేరెన్స్లో ఇలా ఉంటుంది అని చెప్పేసి చెప్తారు కదా, అది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వరకైతే చూశాను. చూసేసి అయితే మొత్తానికైతే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ నుంచి హ్యాపీ న్యూ ఇయర్ వరకు అయితే వచ్చింది. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ రోజు మా డైలీ రొటీన్ అయితే ఎలా ఉంటుంది అంటే చెప్పేస్తాను. ఈ రోజు నా డైలీ రొటీన్ అంటే మార్నింగ్ 7కి లేచాను. 7కి లేచి కాస్త టీ అది తాగి దీపము పూజ అది పెట్టుకొని ఇలా శివమని కూర్చొని ఇతనైతే బీచ్కి వెళ్దాం పదా ఇంకా అని చెప్పేసి నైట్ అయితే వెళ్ళలేదు. నైట్ యాక్చువల్గా పిల్లలు చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం, మా అత్తగారుల ఇంట్లో ఉండేవారు కాబట్టి వాళ్ళకి ఉంచేసి వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత వాళ్ళు పెరిగిన తర్వాత ఇక్కడ ఉండకపోవడం, తర్వాత మనకి కొంచెం బర్డెన్స్ పెరగడం, బాధ్యత వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా బాగా స్ట్రెయిన్ వచ్చి పడుకుని పోయేవాళ్ళం. ఈ ఇయర్ ఏంటంటే అప్పటికి మేము ఎక్కడ వెళ్ళిపోతామేమో అని మా నాన్న కాల్ చేసి బీచ్ గట్ట వెళ్ళొద్దమ్మా పిల్లల్ని వదిలేసి అని చెప్పేసి మరీ చెప్పారు మా అమ్మ మా నాన్న. వెళ్ళట్లేదులే నాన్న అంటే సరే ఇంక రాత్రి వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి ఉదయం అయితే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారంటే నేను ఎప్పటి నుంచి అతనికి అడుగుతున్నాను, అందరూ రీల్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ అదే ఫేస్బుక్లో యూట్యూబ్లో చూస్తున్నానండి, సముద్రం ముందుకు వచ్చింది ముందుకు వచ్చింది అని చెప్పేసి వెళ్దాం పదండి అంటే అస్సలు అంటే అస్సలు అతనికి అవ్వలేదు, నాకు తీరిక అంటే తీసుకెళ్ళని ఎంత ఫోర్స్ చేయలేదు, అందుకని చెప్పేసి అంత ఇంట్రెస్ట్ అవ్వలేదు. కానీ ఇప్పుడైతే వచ్చారు కదా చూడండి ఎంత దగ్గరగా వస్తుందో వాటరు, చాలా చాలా దగ్గరగా వస్తుంది. అలాగే సముద్రం కూడా నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది, బాగా అంటే అలలు తక్కువ వచ్చి వాటర్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మా పెళ్ళైనప్పటికీ బండి బయట పార్క్ చేసి లోపలికి వెళ్ళాలంటే ఎంతో దూరం వెళ్ళాల్సి వచ్చేది. అది అన్నది కొంచెం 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 అలాగ మా పెళ్ళి కనీసం 15 సంవత్సరాలు అవుతుంది, 14 సంవత్సరాలు అవుతుంది. 14 సంవత్సరాల్లో చాలా వేరియన్స్ అయితే చూశానండి బీచ్. అంటే అందరూ అంటున్నారు కదా ఆ మధ్యన సముద్రం వెనక్కి వెళ్ళింది వెనక్కి వెళ్ళింది అని చెప్పేసి, ముందుకు రావడానికి వెనక్కి వెళ్ళిందేమో అని అనిపించింది ఒక్కోసారి నాకైతే. అంటే ఇదంతా చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, నా పర్సనల్ ఫీలింగ్ అనమాట, ఇంత ముందుకు రావడానికి అంత వెనక్కి వెళ్ళింది అన్నట్టు అనిపించింది. చూసారు కదా అలలు అవి ఎలా వస్తున్నాయో, ఒక్కరు కూడా దిగి స్నానం కానీ నీటిలో దిగడం కానీ అస్సలు చెయ్యట్లేదు, అందరూ దూరంగా ఉండేనే చూస్తున్నారు. అంటే నేను ఈ చివరి నుంచి ఆ చివరి మీకు చూపిస్తాను చూడండి, ఎవ్వరూ నీటిలో దిగట్లేదు. నాకు కూడా ఇంకా ఇతను అంటున్నారు ఇంకా ఈ సంవత్సరం ఏంటంటే శివరాత్రికి బ్యాక్కి వెళ్తుందేమో స్నానంకి అప్పుడు రావచ్చు, స్నానం అది బ్యాక్కి వెళ్ళినా ఫ్రంట్కి వెళ్ళినా మనమైతే ఇయర్ శివరాత్రికి స్నానాలకైతే ఇక్కడ రావద్దు, వచ్చినా నేను ఒప్పుకోనని చెప్పేశాను. ఇంత వాటర్ చూసి ఎంత ఇది చూసిన తర్వాత ఎవరైనా ముందు పడతారు చెప్పండి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎప్పుడైనా ఎక్కడైనా జనాలు కనిపిస్తున్నారా అంటే అసలు యాక్చువల్గా వైజాగ్లో హాలిడే వస్తే జనం అంతా బీచ్ దగ్గర ఉంటారు, అటువంటిది అస్సలు ఇక్కడ లేనే లేరు. అలాగే అయితే ఇంకో విషయం కూడా చెప్పుకోవాలండి, జస్ట్ ఈ అలల విషయం వచ్చినప్పుడు నాకైతే ఒక మ్యాటర్ చెప్పారు అతను. ఇలా అలలు వస్తుండగానే ఒక అమ్మాయి వైజాగ్ నుంచి కాకినాడ బీచ్ వరకు, అది కాకినాడ వరకు స్విమ్ చేసుకుంటూ వెళ్ళిందంట. ఎన్ని రోజులు చెప్పారబ్బా, ఒక రోజు ఎన్ని రోజులు కరెక్ట్గా నాకు గుర్తులేదు. మీకు ఎవరికైనా ఈ విషయం గురించి తెలిస్తే ఎన్ని రోజులు ఏంటని నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ట్రిప్ నైట్ అతను వచ్చినప్పుడు నేను అడిగి మీకు తర్వాత రేపు బ్లాగ్లో చెప్తాను. అంటే అక్కడ ఆ అమ్మాయి స్విమ్ చేసుకుంటూ వెళ్తే అక్కడ రిసీవ్ చేసుకున్నారంట కాకినాడ పోర్టు వాళ్ళు ఇంత వాటర్లో. అయితే ఆ అమ్మాయికి అయితే నేను హ్యాట్సాప్ కన్నా అంతకన్నా ఇంకేమైనా ఎక్కువ ఉంటే చెప్పుకుంటున్నాను.
అలాంటి రిస్క్లు అయితే మనం చేయలేమండి, ఎందుకు అంత పొరపాటు పని కూడా చేయకూడదు. అంటే తను నేర్చుకుందేమో, స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్ల తనకి ఇదేమో. ఇంకా కాకపోతే ఏంటంటే ఎవ్వరూ దిగట్లేదు బీచ్లో, దూరం నుంచి చూడడం వరకే తప్ప కనీసం కాలు కూడా పెట్టట్లేదు, అంత ఘోరంగా ఉంది. ఇంకా విషయానికి వస్తే ఏంటంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో చూసి నేనైతే తెలుసుకున్నాను, బీచ్ వెనక్కి వెళ్ళింది, వెనక్కి వెళ్ళింది అని తెలుసుకున్నాను. అప్పుడు అలాగే వచ్చాను. మళ్ళీ బీచ్ ముందుకు వచ్చిందని తర్వాత ఇప్పుడైతే వచ్చాను. నాకు ఏంటంటే ఇతను అప్పుడు మా మ్యారేజ్ అయిన కొత్తలో, మనకు వైజాగ్ కొత్త కాబట్టి విచిత్ర విచిత్రమైన ఆహా అలాగా అనేదాన్ని. ఇప్పుడు ఏంటంటే నేనే ఇతనికి చెప్తాను అనమాట, అంటే పలాంది ఇది పలాంది ఇది, అదంతా యూట్యూబ్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ మహిమ వల్ల అదనమాట. అతనికి నేనైతే చెప్తాను, అప్పుడు నాకు తెలియదు కాబట్టి అతను అన్నీ చెప్పారు. ఇంక ఇవన్నీ ఏంటి అంటే జనవరి 8వ తారీఖున నావీ డే అవుతుంది కాబట్టి వాటి కోసం డెకరేషన్లు ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు. మన మోదీ తాత ఎవరెవరు వస్తారు కదా వాళ్ళ కోసం అని చెప్పేసి అనమాట గ్రాండ్గా చెప్తున్నారు. అయితే ఇక్కడ మీకు జాలి వెనక నుంచి చూస్తే కనిపిస్తుందో లేదో నాకైతే కరెక్ట్గా తెలియదు, కానీ నేనైతే ట్రై చేశాను. ఇక్కడ చూడండి బీచ్ ఎంత వెనక్కు ఉందో. ఇది ఎక్కడంటే మన కాళికామాత గుడి టెంపుల్ ఎదురుగా అనమాట. అప్పుడు మా మ్యారేజ్ అయిన కొత్తలో బీచ్ ఇంత దూరంగా ఉండేది, ఇప్పుడు చూడండి ఎంత దగ్గరగా వచ్చిందో. అందరూ కూడా బీచ్ వెనక్కి వెళ్ళింది, ముందుకు వచ్చింది, ముందుకు వచ్చింది, ఆ ప్లేస్ ఎవరు చూపించట్లేదండి. ఎక్కడైతే కోరిచిందో బీచ్ మొత్తం వచ్చిందని చెప్తున్నారు. బీచ్ మొత్తం అక్కడ కాదు, ఓన్లీ ఎక్కడ సబ్మెరైన్ ముందు నుంచి అలా వచ్చింది. మరి ఇంకా చివరికి మనం వెళ్ళలేదు కాబట్టి నాకైతే తెలియదు, కానీ సబ్మెరైన్ ముందు దాటి నుంచి కాళికామాత గుడి టెంపుల్ ముందైతే లేదనమాట. ఇప్పుడు యథావిధంగా అలాగే ఉంది. మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో వాళ్ళు కూడా చెప్పిన వాళ్ళు అలలు ఎక్కువ వస్తున్నాయి, వర్షం దాటింది. నాకు ఇతను అప్పుడు చెప్పాను కదా వైజాగ్లో మనం కొత్తగా వచ్చేటప్పుడు ఏది చెప్పినా ఇంత విచిత్రం అని చెప్పేసి, మనకి కేజీహెచ్ డౌన్ నుంచి దిగ్గానే ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది బీచ్కి వెళ్ళడానికి. అక్కడ రాళ్ళు అవన్నీ వస్తే మనకి గేట్ కూడా చిన్న గోడ కూడా కట్టేసి ఉంటుంది అనమాట. అక్కడ అలలు ఎక్కువ వస్తాయి. అక్కడ నిల్చొని న్యూస్ కానీ అలాగే యూట్యూబ్లో ఫేస్బుక్లో చెప్పేవారు వర్షం ఎక్కువ ఉంది, అలలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. అక్కడే ఎక్కువగా కనిపిస్తాయి అంటే ఎప్పుడు ఎక్కువగా ఉంటాయంట. అంటే కొంతమంది అలాంటి ట్రిక్లు అయితే పాటిస్తారు. కాళీమాత గుడి ఎదురుకైతే అస్సలు లేదండి, చాలా దూరంగా ఉంది బీచ్ అనేది, ముందుకైతే రాలేదు. ఇంక ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే, సారీ సండే అంటున్నానండి, ఎప్పుడు మేము నాన్ వెజ్ చేస్తే నాకు సండే అనిపిస్తుంది అనమాట, ఎప్పుడు వెరైటీస్ చేయము. ఇప్పుడైతే బీచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్ కాబట్టి వడలు అయితే వేస్తున్నాను. మా ఇంట్లో వడలు చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం అందరికన్నా, నాకు తప్ప. ఇంకా వడ చికెన్ అయితే వాళ్ళకి చేసి ఇచ్చేసాను. బీచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత వేడివేడిగా చేసిస్తే తినేసారనమాట. అలాగే ఈ రోజు నా డైలీ రొటీన్ అంతా కూడా షేర్ చేయట్లేదండి, ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది వీడియో అనేది. వీడియో లెంత్ అయిందని చెప్పేసి నేను అందుకే రెసిపీస్ కూడా ఏం చేయలేదండి. మార్నింగ్ చికెన్ వడ చేశాను కదా, ఆ చికెన్ రీమోడల్ చేసేసి రైస్ అన్నం పెట్టేశాను. నైట్ పిల్లలు అది ఉంటే తింటారు, లేకపోతే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే ఇలా అయ్యాయి, అడ్వాన్స్గా చెప్పాను, అలాగే ప్రెజెంట్గా న్యూ ఇయర్ విషెస్ కూడా చెప్పాను అనమాట. ఏదో మా చిన్న ఫ్యామిలీలో చక్కగా ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అయితే చేసుకున్నామండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను చేసుకున్నారని. అలాగే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ కొంచెం ఎక్కువగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాకపోతే ఇది మా మన కొత్త సంవత్సరం కాదు, అందరి లెక్కలో ఇది కొంచెం కొత్త సంవత్సరం అని అందరూ ఫీల్ అవుతారు కాబట్టి అందులో నేను కూడా అందరూ అలాగే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, అట్లా ఆల్రెడీ అంటే యూట్యూబ్లో కూడా చాలామంది ఇలా 2024 అని కూడా వ్లాగ్స్ అనేది షేర్ చేశారు. నాకు అంత ఖాళీ లేదు, అంతగా నాకు అలా షేర్ చేయాల్సినంత ఇంట్రెస్ట్ కూడా నాకు అనిపించలేదు అనమాట. అలా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఏం బాగాలేదని కాదు, పర్వాలే. అంటే ఎప్పుడు కూడా ఏదైనా కూడా నవ్వుకొని హ్యాపీగా ఉంటే ఏది కూడా అంత ప్లస్ అని అనుకుంటాను నేనైతే. దేనైనా కొంచెం టేక్ it ఈజీగా తీసుకోవాలి, ఎక్కువగా సీరియస్గా తీసుకోకూడదు. అంటే ఏది తీసుకోవాలి అది తీసుకోవాలి, అన్నిటికీ సీరియస్గా తీసుకొని పట్టించుకునే దానికన్నా కొంచెం చూసి చూడనట్టుగా ఉంటే మనము హ్యాపీగా ఉంటాం, మనతో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటాను. అలాగే ఏ విషయానికి కూడా అతని మధ్యన నా మధ్యన లాస్ట్ ఇయర్ ఎప్పుడు ఏ ఇయర్ కూడా మా ఇద్దరి మధ్యన డిస్కషన్స్ కానీ ఏముండవు, ఇద్దరు ఒకటే మాట. ఈ ఇయర్ కూడా చిన్న స్వార్థంతో ఈ ఇయర్ కూడా ఎప్పుడు కూడా ఇద్దరం ఒకటే మాట మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఒకటే మాట అంటే అలా ఒకటే మాట మీద ఉండేటప్పుడు లైఫ్ అనేది హ్యాపీగా వెళ్తుందని నా ఫీలింగు. అంటే పెద్ద పెద్ద మాట అని కాదు, నాకు తెలిసి అంటే చాలామంది నేను ఉదయం నుంచి చూస్తున్నాను 2024 అని బ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నారు. అంత ఏం లేదండి చెప్పడానికి అలాగా. అయితే ఈ ఇయర్ నైట్ అయితే హ్యాపీ న్యూ ఇయర్ అయితే ఇలా అయిపోయింది. రేపటి నుంచి నా డైలీ రొటీన్ అయితే షేర్ చేస్తాను, పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ షేర్ చేస్తాను. వీడియోస్ అనేది చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. లాస్ట్ ఇయర్కి ఇయర్కి బాగా వ్యూస్ అనేది వచ్చాయి, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెరిగారు. ఇంకా మీరు సపోర్ట్ ఇంకా ముందుకు వెళ్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టడం చేయండి, ప్లీజ్ సపోర్ట్. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.